నెల్లూరు జిల్లా సంగంలో టీడీపీ నాయకులు ఆనం రంగమయూర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా స్థానిక ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేస్తూ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా రంగమయూర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాదరణ చూస్తుంటే ఆత్మకూరు నియోజకవర్గంలో ఆనం రామనారాయణ రెడ్డి గెలుపు తథ్యమని చెప్పారు. నియోజకవర్గంలో ఆనం ఎంతో అభివృద్ధి చేశారన్నారు. ఆనం కుటుంబాన్ని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి టూరిస్ట్ పొలిటీషియన్స్ అనడం హాస్యాస్పదంగా ఉందని మండిపడ్డారు. జిల్లాలో ఎవరు టూరిస్టు పొలిటీషియనో ప్రజలందరికీ తెలుసునన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఆత్మకూరు నియోజకవర్గం సంగంలో ఈరోజు క్యాన్వాసింగ్ ప్రారంభించాం. అపూర్వమైన స్పందన. ఎక్కడికి పోయినా కానీ ప్రజానీకం, ఇక్కడ ఉంటున్నటువంటి కుటుంబ సభ్యులు ఒకటే చెప్తున్నారు, గతంలో ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నప్పుడు మా సంఘంకి ఎంతగానో ఆలోచించి ప్రభుత్వం మంత్రిగా ఉండంగా సంఘం బ్యారేజీ కానీ ఇక్కడ ఉంటున్నటువంటి యువతని పిల్లల్ని ఉద్దేశించి చదువుల్లో పైకి రావాలని గురుకుల పాఠశాలలు కానీ, ఇకపోతే రోడ్లు, వాటర్ ట్యాంకులు ఇవైతే చెప్పనక్కర్లేదు. అపూర్వమైనటువంటి ఆదరణతో కలిగినటువంటి అభివృద్ధిలో దూసుకు వెళ్ళినటువంటి రోజులు అవన్నీ కూడా. అయితే గత పది సంవత్సరాలుగా వీటన్నిటికీ కూడా స్వస్తి పలుకుతూ ఒకే కుటుంబం నుంచి వచ్చినటువంటి స్థానికులం ఇక్కడే ఆత్మకూరు మండలంలోనే మా స్థానికం అని చెప్పుకుంటూ మీ ముందుకి ఓట్లుగా అడిగేదానికి వచ్చి మీ చేత నాలుగు సార్లు ఓట్లు వేయించుకున్నారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, మళ్ళీ ఎమ్మెల్యేగా, బై ఎలక్షన్స్లో అన్నిట్లో కూడా ఆ కుటుంబాన్ని నమ్మి ఇక్కడ ఉంటున్నటువంటి ప్రజానికం అందరూ కూడా ఓట్లు వేయడం కూడా జరిగింది. అయితే వాళ్ళు గెలిచిన తర్వాత సొంత నియోజకవర్గం కంటే ఇతరత్ర కార్యక్రమాలలో హైదరాబాదులో మరియు పక్క రాష్ట్రాల్లో కాంట్రాక్టుల్లో వాటిల్లో నిమిత్తం అవుతారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎదురు చూస్తున్నారు ప్రజానికం, మేము తప్పు చేశాం, తప్పు దిద్దుకునేదానికి ఈరోజు మాకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇది వరకు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసి మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలకి పునాది వేసి దాదాపుగా ఎనభై శాతం పూర్తి చేసి ఆ కార్యక్రమాల్ని కొనసాగించాలంటే మళ్ళీ ఆయన రావాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆ తరుణం రానే వచ్చింది. తప్పకుండా ఒక మంచి మెజారిటీతో తెలుగుదేశం పార్టీని ఇక్కడ ఆత్మకూరులో గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అంటూ ఉన్నారు. ఈరోజు ఉంటున్నటువంటి శాసనసభ్యుడు ఒక మాట అన్నాడు మా కుటుంబాన్ని, టూరిస్ట్ పొలిటీషియన్ అన్నాడు. నెల్లూరులో ఉండే వాళ్ళందరూ మేము ఆశ్చర్యపోయాం, ఎవరు టూరిస్టు, ఎవరు స్థానికులు? టూరిస్ట్ అంటే జిల్లా టూరిస్టా? వెంకటగిరి, నెల్లూరు టౌను, ఆత్మకూరు ఇక్కడ వరకే వీటినే టూరిస్ట్ అనుకుంటున్నారా? లేకపోతే ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు తిరిగేది టూరిస్ట్ అంటారా? ఒకసారి ప్రజానికం అందరూ కూడా ఆలోచించాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. ఈరోజు టూరిస్టుల్లాగా వ్యవహరించేది ఇప్పుడు పాలిస్తున్నటువంటి కుటుంబమే. ఎక్కడో విదేశాల్లో ఒక ఆయన ఉంటాడు, పక్క రాష్ట్రంలో ఒక ఆయన ఉంటాడు. కాబట్టి ఎవరు టూరిస్టు, ఎవరు స్థానికులు ఒకసారి ప్రజలే గ్రహించాలా అని చెప్పి కూడా అందరికీ కూడా మనవి చేసుకుంటూ ఉన్నాను. కాబట్టి గెలుపైతే వన్ సైడ్ డిసైడ్ అయిపోయినట్టే ఈ రోజుతో. ఇక మేము చూసుకోవాల్సింది మెజారిటీ అని చెప్పి కూడా ఇప్పుడు పోటీ చేసినటువంటి మా ప్రత్యర్థులైనటువంటి టూరిస్టు రాజకీయ నాయకులకు కూడా మేము చెప్తూ ఉన్నాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.